ఆయన 5 సంవత్సరాల్లో చేసి చూపించారు. అది ప్రజలందరికీ కూడా గుర్తుంది, దాన్ని ఉపయోగించుకున్నారు. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఆయన ఎక్కడి దాకా అభివృద్ధి చేశారో అక్కడ దాకే ఆగిపోయింది. సపోజ్ మంచినీటి దాహం తీర్చే పరిస్థితి మన నియోజకవర్గానికి 75% జనార్దన్ గారు చేశారు. మిగిలినటువంటి పర్సంటేజ్ని 5 సంవత్సరాల నుంచి ముందుకు జరగలేదు. నెక్స్ట్ రోడ్లు వేసే విషయంలో రోడ్లు వేశారు, లింక్ రోడ్స్ కొంచెం ఆగున్నాయి. అంటే ఆయన పట్టిన ఆ సమయం వరకు ఆ పనులను చేశారు. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో రోడ్లకు వేసిన చోట లింక్ రోడ్స్ ఉంటాయి, అడ్డ రోడ్లు ఉంటాయి, అవి వేయలేదు. రోడ్ల మీద పడినటువంటి గుంటల్ని పూడ్చలేదు. ఆ గుంటలు గొయ్యిలైపోయినాయి. గొయ్యిలు కాస్త ప్రమాదాలకి గురైపోయి జనాలు చాలా మంది యూత్ అందుట్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. రోడ్లు వేసిన దగ్గర కంపల్సరీగా కాలువలు తీయాలి. ఆ కాలువలనే కూడా తీయటానికి కార్పొరేషన్లో డబ్బులు లేవు. ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు కౌన్సిల్ మీటింగ్లో మా కాలువలు, మా రోడ్లు, ఈ గుంటలు అని చెప్తున్నాం అనుకోండి, డబ్బులు లేవనే మాట వస్తుంది. ఈ ప్రభుత్వంలో కమిషనర్ గారు అంటే ఇప్పుడు మారి కొత్త వారు వచ్చారనుకోండి, మేయర్ ఏమంటున్నారంటే ఎంతో శ్రద్ధగా పన్నులు భలే వసూలు చేశారు మన కమిషనర్ గారని చప్పట్లు కొట్టుకున్నారు. ఆ కౌన్సిల్ మీటింగ్లో నేను అడిగాను, మీరు ఎంత శ్రద్ధతో పన్నులు వసూలు చేశారో అంతే శ్రద్ధతో అంతే బాధ్యతతో రోడ్లు మౌలిక వసతులని కల్పించండి నేను అడిగాను. చేస్తామంటారు, చేయబోతున్నామంటారు, చేసేస్తామంటారు, కానీ అది ఏమీ జరగలేదు. వెనకటి రోజుల్లో మా చిన్నప్పుడు మేము చదువుకున్నది, ఒక రాజు మంచివాడు, సపోజ్ అశోకుడు మంచివాడు అంటే ఏం పనులు చేసి ఉంటాడు? గుళ్ళు కట్టిస్తాడు, మంచినీటి బావులు తవ్విస్తాడు, రోడ్లు వేయిస్తాడు, రోడ్లు పక్కన చెట్లు నాటిస్తాడు. అప్పటి రోజుల్లో ఈ బస్సులు అవి లేవు కదా, గుర్రాలు, ఎద్దుల బండ్లు, దున్నపోతుల బండ్లు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అప్పుడు దారిన పోతూ రాత్రి సమయం బాటసార్లు ఏం చేసేవాళ్ళు? సత్రవులు అంటే వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి, దొంగల బారిన పడకుండా ఉండటానికి సత్రవులు కట్టించేవాళ్ళు రాజుగారు. పగలైతే ఆ ఎండకు తట్టుకోలేక చెట్ల కింద సేద తీరటానికి చెట్టు నాటించేవాళ్ళు. ఇది ఒక మంచి రాజు లక్షణం. ఇప్పుడు మనకు రాజు ఎవరు? ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి ఎలాంటి వాడో మీకే తెలియాలి. ఒక రాజు చెడ్డవాడు, వెనకటి రోజుల్లో తుగ్లక్ అనేవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు? దేవాలయాలు పడగొట్టడం, దేవాలయాల్లో ఉన్న సంపదని దోచుకోవడం, మంచినీటి బావుల్ని ఎండిపోయిన వాటిని పట్టించుకోకుండా ఉండటం, రెండోది చెట్లను నరికించడం. ఇలాంటి పనులే ఈ ముఖ్యమంత్రి చేసి ప్రజలకు అవస్థ కలిగించాడు. ఎక్కడైనా చూడండి, ఆయన మీటింగ్ ఉందనగానే చెట్లు నరికిస్తాడు, ప్రజలకు దర్శనం ఇవ్వడు. ఆ మీటింగ్ పెట్టిన దగ్గర కూడా ఈ పార్టీల్ని, పేపర్ వాళ్ళని, ఛానల్స్ని ఎల్లో మీడియా అంటూ ప్రతిపక్ష నాయకులను తిట్టడానికి ఉపయోగిస్తాడు. కానీ ఆ మీటింగ్ ఎందుకు పెట్టుకుంటున్నాం, దాని ప్రాముఖ్యత ఏంటి, దీనివల్ల మనం వచ్చినటువంటి జనానికి ఏం ఉపయోగపడుతుంది అనేది చెప్పకుండా వీళ్ళని తిట్టి తిట్టి సారిపోయి వెళ్ళిపోతాడు. రెండోది, నిన్న పేపర్లో 124 సార్లు బటన్ నొక్కాను, మీరు 2 సార్లు నొక్కండి అంటున్నాడు. ఆయన అడిగింది ఒక్క ఛాన్సే కదా, ఒక్క ఛాన్సేనా? ఒక్క ఛాన్స్తో వచ్చి కూర్చొని మనకి భస్మాసుర హస్తాన్ని నెత్తిన పెట్టి మన రాష్ట్రానికి దరిద్రాన్ని పట్టించాడు. అప్పులు ఆకాశం వైపు పెరిగినాయి, అభివృద్ధి పాతాళలోకని పోయింది. అభివృద్ధి ఎక్కడైనా ఉందంటే మైక్రోస్కోప్లో చూసినా కూడా కనపడదు. ఆఖరికి ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళ ఊరికి అటు ఇటు కూడా రోడ్లు వేయించుకోలేకపోయారు. మేయర్ గారు ఊర్లో కూడా, వాళ్ళ వార్డులో కూడా రోడ్లు లేవు, నీళ్లు లేవు. అంటే అభివృద్ధి ఎక్కడైనా ఉందా? నేను చాలాసార్లు కౌన్సిల్లో 50 డివిజన్లని సహృదయంతో డెవలప్ చేయండి, ఎవరు డెవలప్ చేస్తే వాళ్ళకే ప్రజామన్ననలు ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు 50 డివిజన్ని అభివృద్ధి చేయండి అని చాలాసార్లు అడగడం జరిగింది. 46th madam అడిగినట్టుగా, 46th ward madam అడిగినట్టుగా చేద్దామంటారు. ఏది ఎక్కడ కూడా ఎప్పుడు కూడా కార్పొరేషన్లో డబ్బులు పడవు. కార్పొరేషన్లో డబ్బులు ఎందుకు పడవయ్యా అంటే ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్కి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం లంచాల పర్వం నడిపింది, కమిషన్ల పర్వం నడుపుతుంది, సెటిల్మెంట్ల పర్వం నడుపుతుంది, కబ్జాల పర్వం నడుపుతుంది. ఇంకా ఏ విధంగా కార్పొరేషన్లో డబ్బులు పడతాయి, ఏ విధంగా మన యొక్క నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకుంటాం? అవకాశం ఏది? ఎప్పుడు అడిగినా చేస్తాం, చేయబోతున్నాం, చేసేస్తాం అంటున్నారు. కానీ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఏం చేయాల. మనం పన్నులు కడుతున్నాం 5 సంవత్సరాల మించి, కానీ ఎక్కడైనా సరే డెవలప్మెంట్ జరిగిందా కనీసం మన వార్డులో? ప్రతిపక్షం కాబట్టి చేయలేదు అనుకోకూడదు, మిగిలిన వాటిలో కూడా లేదు. అభివృద్ధి అనేది మిగిలిన చోట్ల కూడా జరగలేదు. కాబట్టి వచ్చిన డబ్బు, మనం కట్టిన పన్ను ఎటు పోతుందో కూడా తెలియదు.
దిశ దశ లేదు వాటికి. కాబట్టి ఇవన్నీ కరెక్ట్ అవ్వాలంటే మన ప్రభుత్వం గతంలో ఏ విధంగా అభివృద్ధి చెందిందో, అంటే ప్రభుత్వం తోటి ప్రజలు అవసరాలను తీరుస్తూ మన పరిపాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో ఇంకా అంతకంటే కూడా అభివృద్ధి మళ్ళీ చేసి చూపిస్తారు మన జనార్దన్ గారు. మన జనార్దన్ గారిని గెలిపించుకుంటే మళ్ళీ అభివృద్ధి కొనసాగుతుంది. లేదా ఇదే నాయకులు కావాలి అనుకుంటే మాత్రం ఇలానే ఇంకా అధోగతి పాలు. ఇప్పటికే మనం చాలా దీనస్థితిలో ఉంది మన ఆంధ్రప్రదేశ్. మళ్ళీ వాళ్ళని తెచ్చుకున్నామంటే ఈసారి ఆంధ్రప్రదేశ్ ఏ అంబానీకో ఏ ఆదానీకో అమ్మేస్తారు. పాకిస్తాన్కి అమ్మినా చైనా వాడికి అమ్మినా కూడా దిక్కులేదు, అడిగేవాళ్ళు కూడా లేరు. కాబట్టి మనం ఆలోచించుకొని ఏ ప్రభుత్వం మనకి మేలు చేస్తుంది అనేది ఆలోచించుకొని ఎవరికి అండగా ఉండాలి, ఎవరికి మద్దతుగా ఉండాలి అని మనందరం కూడా ఆలోచించుకోండి. మనం ఓటేయాలి, 10 మంది చేత ఓటేయించండి. కానీ చాలా చోట్ల జరిగేది ఏంటంటే మనం ఒక్కళ్ళం వేయకపోతే ఏం పోతుంది, తగ్గిన వాళ్ళందరూ వేస్తున్నారు కదా అనుకొని చక్కగా టీవీ పెట్టుకొని కాఫీ తాగుతూ కాలక్షేపం చేస్తూ ఉండేవాళ్ళు కొద్దిమంది ఉన్నారు, అందరూ అనుకోవట్లా. ఈసారి ప్రతి ఒక్కళ్ళు మూలనున్న ముసలమ్మలు వాళ్ళను కూడా తీసుకొచ్చి జాగ్రత్తగా ఓటు వేయించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. యూత్ ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడే వేద్దామా అని వాళ్ళు కొత్త ఓటర్స్ కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. మూలనున్న ముసలమ్మలు కూడా గుద్దేస్తాం అంటున్నారు, తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం అంటున్నారు. మన తెలుగుదేశం పార్టీలో ప్రతి ఎమ్మెల్యేలు గెలుచుకుంటే వాళ్ళు why not 175 అన్నారు. కాబట్టి ఆ 175 మనకే వస్తాయి. అది పవన్ కళ్యాణ్ గారిది, తెలుగుదేశం పార్టీది, ఇద్దరు కలిసి నడిపిస్తున్నటువంటిది. 175 రావటంలో ఆశ్చర్యపోవాల్సిన పని లేదు మనకి. కాబట్టి వాళ్ళు ఎన్ని యుక్తులు పన్నినా కుయుక్తులు పన్నినా, రాజకీయం అంటే యుక్తి, కానీ ఇప్పుడు వాళ్ళు చేసేది కుయుక్తి కుట్రలతో కూడినటువంటిది. రౌడీజంతో వాళ్ళు గెలవాలనుకుంటున్నారు, దొంగ ఓట్లతో గెలవాలనుకుంటున్నారు. ఒక జీరో ప్లేస్కి ఎన్నో ఓట్లు చేరుస్తున్నారు. ఒక పాడుబడిన ఇల్లు క్వార్టర్సో సతరో ఏదైనా ఉందంటే దాని మీద వందల కొద్ది ఓట్లు చేరుస్తున్నారు. ఇవాళ పేపర్లో చూశాను నేను, తమిళనాడు వాళ్ళ ఆధార్ కార్డుతో ఓట్లు పుట్టించారు. మరి వాళ్ళు వచ్చి ఓట్లు వేసిపోయారు చూసాంగా పోయినసారి తిరుపతిలో. అలా మళ్ళీ ఓట్లు వేసి ఇలా దొంగ ఓట్లతోనూ రౌడిజంతోనూ గెలుచుకోవాలి, తమ దగ్గరున్న క్యాష్ని పెట్టైనా గెలుచుకోవాలి అనుకుంటున్నారు. సరే, డబ్బులు ఇస్తే తీసుకుంటారు కాదంటాం, ఓటు మాత్రం పెద్దవాళ్ళకి వర్తమానం, యూత్కి భవిష్యత్తు ఉండాలంటే తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ రావాలి. చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో, జనార్దన్ గారి యొక్క నాయకత్వంలో మన నియోజకవర్గం అద్భుతంగా అభివృద్ధి చెందాలంటే జనార్దన్ గారిని గెలిపించుకోవాలి. పైపెచ్చి జనార్దన్ గారు ఎలాంటి వాళ్ళు? అవినీతి మరకలు అంటనటువంటి వాళ్ళు. ఎక్కడ కూడా ఆయనకి సంపాదించుకున్నాడు అనేది లేదు. మంచి కుటుంబం నుంచి వచ్చారు. కొంతమంది మంచి కుటుంబం నుంచి వచ్చినా కూడా వాళ్ళ అలవాట్లు వాళ్ళకుంటాయి. కానీ జనార్దన్ గారికి మాత్రం ఎక్కడ అవినీతి మరక అంటలేదు. రెండోది, ఆయన అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా ఆలోచనతో బాగా పరిణితితో ఉన్నారు. ప్రజలకి ఇంకా సేవ చేయాలి అని. ఆయనకి ఏం అవసరం అండి? ఆయన ఇంటి దగ్గర డబ్బులు తెచ్చుకొని ఖర్చు పెట్టుకొని ఇదంతా ఖర్చు చేసి ఆయన బిడ్డలు నోటి దగ్గర దగ్గర తీసుకు పెట్టుకుని 5 సంవత్సరాల నుంచి పదవిలో లేకపోయినా తెలుగుదేశం పార్టీని నడిపిస్తూ ఉన్నారు ఆయన. కాబట్టి ఆయన చేసే కృషిని కూడా మనం గుర్తు పెట్టుకుని చక్కగా ఆయనకు ఓటేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఒక రాజధాని లేనటువంటి మన రాష్ట్రంగా ఉంది. ఒక్క రాజధాని కట్టలేనటువంటి వాడు 3 రాజధానులు కడతాడా? విశాఖపట్నంలో రాజధాని చేస్తానన్నాడు, దాని పరిస్థితి ఏముంది? దొంగలమయం, దోపిడీలమయం, కబ్జాలమయంగా ఉంది. వాళ్ళు దాన్ని ప్రకటించక ముందే మాకు వద్దురా బాబు, విశాఖపట్నం రాజధాని మాకొద్దు, అమరావతినే ఉంచండి, అందరికి అందుబాటులో ఉంటుంది ప్రజలు చెప్తున్నా. మూర్ఖంగా 3 రాజధానుల మాట తీసుకొచ్చి ఒక్క రాజధాని కూడా కట్టకుండా రాష్ట్రానికి అన్యాయం చేసిన ముఖ్యమంత్రి, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు. కాబట్టి ఎవరు మనకి రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తారు? ఒక రాజధాని కడితే అన్ని వస్తువులు కనుక ఉన్నట్లయితే ఆ రాజధాని చూసి చాలామంది చాలా పరిశ్రమలు వచ్చాయి. గల్లా జయదేవ్ గారు చిత్తూరులో ఆయన పరిశ్రమని ఎంత అద్భుతంగా నడిపించుకొని ఎంతమందికి ఉపాధి కల్పించి ఎన్నో సేవలు చేశారు. తద్వారా మనకు ఎంతో ట్యాక్స్ వచ్చేది. అలాంటి ఆయన్ని రెండు ప్రభుత్వాలు చాలా ఇబ్బంది పెట్టినాయి. ఆ బాధలు తట్టుకోలేక ఆయన నెక్స్ట్ నుంచి రాజకీయాల్లో విరమించుకుంటాను, మళ్ళీ తర్వాత వస్తాను అని చెప్పారు. ఇలాగే చాలామంది పరిశ్రమల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడి మన రాష్ట్రం నుంచి పోయారు. ఈ మహానుభావుడు పరిశ్రమలు ఏదన్నా వస్తే నాకేమిస్తారు, నా వాటా ఎంత అని అడుగుతున్నాడు. ఎవరైనా అలా అడుగుతారా? వచ్చి ఈయనకు పంచిపెట్టడానికి, ఈయన పెద్దవాడిని చేయడానికి వస్తారా? లేదు కదా. కాబట్టి పరిశ్రమలు రావాలంటే మనం రాయితీలు ఇవ్వాలి, వాళ్ళ సహాయ సహకారం అందించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. అలాంటి పరిస్థితుల్లోనే రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి. రెండోది, ఇవాళ ఆంధ్రాలో ఆడుదామనే ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాంలో చిత్తూరు జిల్లా అమ్మాయి, ఒక అమ్మాయి మునెమ్మ, పాపం కబడ్డీ ఆడింది.
ఒక స్థాయి గెలిచారు, రెండో స్థాయికి వెళ్ళారు. ఆ అమ్మాయికి కాలు విరిగింది. ఏమయ్యా కొంచెం ఈ అమ్మాయి హాస్పిటల్లో చేర్చుకుంటాము, కొంచెం డబ్బులు ఇవ్వండి అంటే ఆయన పెట్టాడు, ఆయన అడగండి అన్నారు. ఇది మానవత్వం, వాళ్ళ మానవత్వం ఇది. ఆ బిడ్డ చక్కగా గెలిస్తే పేరు తీసుకొచ్చి పెట్టేదే కదా, అనుకోకుండా మధ్యలో ఈ విధంగా జరిగింది. జరిగినప్పుడు ఎమ్మెల్యేగా అనక్కర్లా, అక్కడ ఉన్నటువంటి నాయకులు ఆ అమ్మాయిని మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళి చక్కగా ఆమెకి ట్రీట్మెంట్ ఇప్పిస్తే ఆ అమ్మాయి జీవితం బాగుంటుంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో పట్టించుకున్నటువంటి ముఖ్యమంత్రిని ఏం చేయాలి? ఈ ఆటలు ఆడుదాం ఆంధ్రాలోనే గోల ఎందుకు పెట్టుకోవాలి? ఏదైనా ఒక పని పెట్టినట్టయితే దాన్ని చివరిదాకా సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళాలి. అలాంటిది లేదు, స్టార్ట్ చేస్తాడు, వదిలేస్తాడు. ఎవరిటి పోతే మనకెందుకు? ఈ ప్రజలకి బాగు చేయాలని మాత్రం ఆయన రాలేదు, వైసీపీ పార్టీ రాలేదు. ప్రజలను బాగు చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశం ఆయనకి లేదు. కేవలం ఆయన కేసులు పోవాలి. రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు తండ్రి కుర్చీలో కూర్చుంటే ఆయన కుర్చీ వెనుకున్నాడు, ఇద్దరు కలిసి దోచుకున్నారు. దానికే ఈడీ కేసులు పెట్టి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆయనే చక్కగా మనం తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టాము, బ్రహ్మాండంగా దోచుకుంటున్నాడు. ఇక దోచుకోవడానికి కూడా నెక్స్ట్ వచ్చినా ఏమీ లేదు. చాలు, ఒక్క ఛాన్స్ అన్నాడు కాబట్టి ఒక్క ఛాన్స్ ఇచ్చాము, నో ఛాన్స్. ఇక ఆయనే దించి ఇంటికి పంపించాలి. ఇప్పటి వరకు విన్నందుకు నా ధన్యవాదాలమ్మా. ఓకే.